ఓ కమిషన్ అనేసింది. కమిషన్కి ఏం సంబంధం? కేసీఆర్ ప్రాజెక్ట్ ఏడగట్టాలో చెప్తాడు, క్యాబినెట్ తీర్మానం చేసి ఎన్ని డబ్బులు కావాలో ఇంజనీర్లు చెప్పిన దాన్ని కేటాయిస్తారు, పని ఇంజనీర్లు చేస్తారు, పని ఇంజనీర్లు చేస్తారు. పనిలో ఏమన్నా తేడా వస్తే ఆ ఇంజనీర్లు బాధ్యత వహిస్తారు. కానీ ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ తప్పు చేసిండు అనేటువంటి విధంగా ప్రజలను నమ్మబలకనికే, ప్రజలకు తప్పుడు అభిప్రాయం కలగనికే ఒక కమిషన్ వేసి వాళ్ళ అదుపాజ్ఞలో పెట్టుకొని, ఆ కమిషన్ కూడా సమగ్రమైన విచారణ ఏం లేదు, దాంట్లో సమగ్రమైన అంశాలు లేవు, ఏం లేకుండానే దాంట్లో ఎంతో ఉన్నట్లు భ్రమలు కల్పించి మేము సిబిఐకి ఇస్తున్నాం అన్న. సిబిఐ కాకపోతే డొనాల్డ్ ట్రంప్ గారికి ప్రపంచ పిచ్చోళ్ళ సంఘ అధ్యక్షుడు వాడు ఉన్నాడు, మీ మీకు అధ్యక్షుడు అవుతాడు వాడు, వానికి ఇచ్చుకోండి ఎవడొద్దన్నాడు. వెంట్రుక వాసి కూడా మేము భయపడేది లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ నేత, ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు. ఆయన దేశమంతా తిరుగుతున్నాడు. భారత్ జోడో యాత్ర పెట్టి మూడు వేల కిలోమీటర్లు తిరిగిండు, సంతోషం. ఇప్పుడు కూడా బీహార్లో తిరుగుతున్నాడు ఆయన. ఆయన రోజు మాట్లాడే మాట ఏంది? మోడీ గారు ఈ దేశంలో తమకు వ్యతిరేకమైన రాజకీయ పార్టీలను కానీ నాయకులను కానీ సతాయించనికే ఐటీని, ఈడీని, సిబిఐ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగపరుస్తున్నారని రోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. సిబిఐ అనేటువంటిది నరేంద్ర మోడీ జేబు సంస్థ అని కూడా మాట్లాడుతుండే రాహుల్ గాంధీ. మరి రేవంత్ రెడ్డి అనేటువంటి ఆయన ఈ రాష్ట్రంలో మోడీ కోసం పనిచేస్తున్నాడా, రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నాడా? వాళ్ళ చర్యల ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకే ఈ నిరసన ద్వారా విషయాలు ప్రజలకు చెప్పడానికి మనం పూనుకున్నాం. వాళ్ళు ఏదో చేసినందుకు ఎవరైనా భయపడ్డాడు ఎవరు లేడు. కేసీఆర్ అసలే భయపడ్డాడు కాదు. రాక్షసుల్లాంటి తెలంగాణ వ్యతిరేకులకు ఎదురొడ్డి నిలబడి తెలంగాణ తెచ్చినండి మీరు వెంట్రుక కూడా పీకలేరు రా సన్నాసి నా కొడుకులారా. మీరు ఏం చేస్తే ఏం పీకుతారు? మీ కడుపులో ఉండేటువంటి కసి తీర్చుకోనికే పట్టుకుపోతాం అనుకుంటుండొచ్చు, కానీ తెలంగాణ అగ్నిగుండం అయితే బిడ్డలారా ఖబర్దారు.
ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టైం వస్తే తెలంగాణ ఒకటైతుందని, సందర్భం వస్తే ఒకటైతుందని సకల జనుల సమ్మె చేసి ఎట్లా ప్రపంచానికి నిరూపించిందో, ఇవాళ మీ దుశ్చర్యల మీద కూడా తెలంగాణ సమాజం అదే రకంగా ఏకం కాకపోతే రేపు చూడండి ఏం జరుగుతుంది. కేవలం పదేళ్ల కాలంలో తెలంగాణను అన్ని రంగాలలో అగ్రభాగాన నిలబెట్టిన కేసీఆర్ తప్పైనోడైందా? ఈ దేశంలో పంజాబ్ ఎక్కువ వరి పండించే రాష్ట్రం కలిపి రెండు వేల ఇరవై రెండులో మూడు కోట్లు వేసినటువంటి కేసీఆర్ తప్పైందా?